ఒక చిన్న దారం కట్టి దాన్ని కదిలిస్తుంటాడు.
దానికోసం నేను ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాను.
నర్స్ వెనక్కి తిరిగి చూడగానే ఏమవుతుందో చూసే ముందు, బాలక ఆగండి, నన్ను చూసి.
నా కోసం ఇలా ట్రెడిషనల్గా రెడీ అవ్వను.
Hi hello friends, welcome to our YouTube channel. Hi hello friends, welcome to our YouTube channel. మన సబ్స్క్రైబర్స్ బ్రదర్స్ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. సో ఈరోజు రాఖీ పండగ కాబట్టి మా అమ్మాయిని అయితే ట్రెడిషనల్ లుక్లో అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ట్రెడిషనల్గా మా అమ్మాయి అయితే ఎలా ఉందో చూసారా. మీ అందరికీ కూడా మా అమ్మాయి తరపున హ్యాపీ రక్షాబంధన్.
రక్షాబంధన్.
ఇదిగోండి వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కట్టడానికి, రిషి కూర్చో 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 కూర్చో. వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కట్టడానికి అయితే రెడీ అయిపోయింది. సో ముందుగా మనం రాఖీ కట్టడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి రాఖీలు, దీపారాధన అండ్ పసుపు కుంకుమ అనమాట. సో ఇదిగోండి వాళ్ళ తమ్ముడు అయితే కూర్చున్నాడు. మా పాప అయితే రాఖీ కట్టడానికి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు మీ రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మరి మనకైతే తెలియచేయండి. ముందుగా అయితే దీపారాధనని పట్టుకొని ఇచ్చా, నేను వెలిగిస్తాను, పట్టుకో, ఫోన్ పట్టుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం దివ్యపాన్ని వెలిగించుకుని ఉంచుకోవాలన్నమాట. సో రక్షాబంధన్ కోసం అని చెప్పి ఇదిగోండి దీపాన్ని అయితే ఇలా పెట్టుకున్నాము. నెక్స్ట్ చాక్లెట్స్ తీసుకొస్తాను.
చాక్లెట్సా? ఇంకోండి మా తమ్ముడు ఎలా చూస్తున్నాడో చాక్లెట్స్ కోసం, నోరు ఊడిపోతుందండి.
మార్చుకో మార్చుకో. సో అయితే రక్షాబంధన్కి ఇలాగా మా అమ్మాయిని అయితే సిద్ధం చేశాను. ఫస్ట్ చెయ్యి చాపిచ్చి, చెయ్యి చాపు రిషి, రైట్ హ్యాండ్ చాపి సరి కూర్చో నిత్య, నువ్వు సరి కూర్చో, సరి కూర్చో నిత్య, బాస్కం వేసుకుని.
రైట్ హ్యాండ్ కదా,
ఇదిగోండి చెయ్యి చాపు నాన్న. ఇలా తూర్పు దిశగా కూర్చోబెట్టి చక్కగా అయితే వాళ్ళ తమ్ముడికి ముందుగా అయ్యో బొట్టు పెట్టు, చిన్నది బొట్టు పెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా బొట్టు పెట్టించుకోవాలి.
ఎలా చూడరా,
ఎలా చూడు రిషి, చక్కగా అయితే బొట్టు పెట్టేసిందండి వాళ్ళ అక్క. ముందుగా ఒక రాఖీని తీసుకుని వాళ్ళ అక్క చక్కగా వాళ్ళ తమ్ముడికి అయితే ఎలా కడుతుందో చూడండి ఫ్రెండ్స్.
ఒక బొట్టు ఒక బొట్టు ఇలా చూడు, చెయ్యి.
పెట్టు, ఇలా పెట్టు. చెయ్యికి గంధం పెట్టి బొట్టు పెట్టిందండి. గంధం పెట్టి బొట్టు పెట్టిన తర్వాత ఇప్పుడు నువ్వు నాకు రక్ష,
నువ్వు నాకు రక్ష,
నేను నీకు రక్ష,
నేను నీకు రక్ష, ఆ శ్రీరామచంద్రుడు నీకు నాకు రక్ష.
ఆ శ్రీరామచంద్రుడు నీకు నాకు రక్ష. హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు.
హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు.
ముద్దు పెట్టి అక్క, నువ్వు అక్క ముద్దు పెట్టాలి. ముద్దు పెట్టి తమ్ముడికి హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు.
హ్యాపీ రక్షాబంధన్.
ఎల్లప్పుడూ రక్షగా ఉంటాను నేను.
తమ్ముడికి పెట్టు.
స్వీట్లు లేవని చాక్లెట్ పెడుతున్నా.
కాదు, తమ్ముడికి చాక్లెట్ ఇష్టం, చాక్లెట్ పెడతాం. ఇక్కడ పట్టుకోండి, టచ్ అయితే.